ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని 168వ శ్లోక వివరణ. తత్వాధికా తత్వమయీ తత్వమర్థస్వరూపిణి సామగానప్రియ సౌమ్య సదాశివ కుటుంబిని. ముందుగా తత్వాధిక అంటే తత్వాలు అనేక రకాలు ఉన్నాయి. అవి 36 అని, 51 అని, 96 అని రకరకాల వాదనలు ఉన్నాయి. ఇవన్నీ కాదని 24 తత్వాలే అని శంకర భగవత్పాదులు గారు చెప్పారు. ఈ తత్వాలు జగత్తంతా వ్యాపించున్నాయి. చివరకు పరమేశ్వర తత్వం ఒక్కటే అతీతమైంది. తత్వాలన్నింటికంటే అదే ఈ జగత్తును సృష్టిస్తుంది. పంచకృత్యాలు చేస్తున్నది అదే పరమేశ్వరి తత్వం. అందుచేతనే ఆమె తత్వాధిక అనబడుతుంది. తత్వాధిక అంటే తత్వమును మించి ఉండునది అని అర్థం. అమ్మవారు ఈ తత్వాలకు పరిమితమై వీటిలో ఇరుక్కోదు, వీటికి అతీతంగా ఉంటుంది. తత్వం అంటే స్వభావము లేదా లక్షణము అని అర్థాలు కూడా ఉన్నాయి. దేవత్వము, మనుష్యత్వము అన్న పదాలు ఎలా అయితే దేవతా స్వభావము, మనుష్య స్వభావము అన్న అర్థాలు సూచిస్తాయో, అలాగే తత్వం అంటే బ్రహ్మ యొక్క లేదా దైవం యొక్క స్వభావం లేదా లక్షణం అనే అర్థంలో తత్వాధిక అంటే బ్రహ్మ లక్షణానికి అతీతంగా అధికంగా ఉండేది అని అర్థం వస్తుంది. దీని అర్థం ఏంటంటే, గ్లాసులోని గోదావరి నీళ్లు తత్వమైతే బయట నదిలోని గోదావరి నీళ్లు తత్వాధిక అవుతుంది. కానీ రెండింటిలోనూ సారతః ఉన్నది గోదావరి నీళ్ళే అయినా ఒకదాని లక్షణం పరిమితమైతే రెండవ దానిది అపరిమితమవుతుంది. ఈ కనపడే విశ్వమంతా అసలు తత్వంలో నాలుగవ వంతే కాబట్టి అసలు తత్వమైన అమ్మవారే ఈ విశ్వతత్వానికి అతీతంగా అధికంగానూ ఉంటుంది అని కూడా ఈ నామానికి అర్థం చెప్పుకోవచ్చు. తర్వాతి నామం తత్వమయి అంటే తత్వమయమైన స్వరూపం కలది అని. ఏ వస్తువైనా, వ్యక్తి అయినా, పదార్థమైన బ్రహ్మతత్వం చేతనే నిండి ఉంటుంది. కానీ మనము ఆ వస్తువును కానీ, వ్యక్తిని కానీ, పదార్థాన్ని కానీ వేరే వేరే పేర్లతో పిలుస్తూ ఉంటాం. ఉదాహరణకి గాజు దిమ్మ. గాజు దిమ్మ అంటున్నప్పుడు దిమ్మ అనేదే మన బుర్రలో ఉంటుంది, కానీ నిజానికి దాంట్లో ఉండేది గాజు తప్ప ఇతరమేమి ఉండదు. అలాగే ఇత్తడి బిందె అంటున్నాం. మన బుర్రలో ఉన్నది బిందె, కానీ అక్కడున్నది ఇత్తడి తప్ప ఇతరమేమీ ఉండదు. కాబట్టి ఇలా అన్నింటిలోనూ వాటి వాటి తత్వాలుగా నిండి ఉన్న అమ్మవారిని తత్వమయ్యి అంటారు.
ప్రతి శాస్త్రము వడ్ల గింజ లాంటిది. అయితే మనకు కావాల్సింది బియ్యపు గింజ. ఆ వడ్ల గింజలో ఉన్నటువంటి బియ్యపు గింజ మనకు కావాలి. పొట్టు, చిట్టు, తవుడు చేత రక్షింపబడే బియ్యపు గింజను వాటి నుంచి తప్పించి దక్కించుకోవాలి. అలాగే అసలు తత్వము మనకు అర్థం కావాలంటే శాస్త్రాల్లో నిబద్ధమైన ఉన్న పారిభాషిక పదాలు తప్పిస్తే కానీ అసలు తత్వము గోచారం కాదు. అంటే ఈ పారిభాషిక పదాలు, శాస్త్రాలు తత్వాన్ని అర్థం చేసుకోవడానికి ఉపకరిస్తాయి తప్పితే అవి మాత్రం అసలు తత్వం క్రిందికి రావు. దేనికైనా మనం పెట్టిన పేరును తప్పిస్తే ఆ మిగిలిన దాంట్లో మనం పిలిచే వస్తువు ఉంటుంది. దాన్ని మయ్యి అంటారు. తత్వం దేనితో చేయబడిందో అది అమ్మవారు అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామం తత్వమర్థ స్వరూపిణి. తత్ అంటే శివ, త్వం అంటే జీవస్వరూపిణి అయిన తల్లి. మహావాక్యాలలో తత్ త్వము అనగా అది నీవే అని అర్థం. అది అనగా బ్రహ్మం, జీవుడు కూడా బ్రహ్మమే. తత్ అనగా నిర్గుణ నిరాకారుడైన శివుడు, త్వం అనగా మనలోని జీవుడు. ఈ రెండింటి స్వరూపమే అమ్మవారు. జీవాత్మ పరమాత్మ వేరు కాదు, రెండూ ఒక్కటే అనే విషయాన్ని తెలియజేస్తుంది కనుక అమ్మ తత్వమర్థ స్వరూపిణి అనబడుతుంది. ఒకరితో ఇంకొకడు మాట్లాడుతూ ఉన్నప్పుడు వాస్తవానికి అలా మాట్లాడేవాడే నిజమైన వాక్కు. ఆ వాక్కు ఆ మాట్లాడేవాని తత్వాన్ని సూచిస్తుంది. అలాగే ఒక వస్తువును మొదటగా చూడగానే ఇలా పిలుద్దాము అని స్ఫురించేదే ఆ వస్తువును సూచించడానికి పదమవుతుంది. ఆ పదం యొక్క అర్థమే అసలు వస్తువు యొక్క తత్వం అవుతుంది. ఈ విధంగా వాక్కు, అర్థం ఈ రెండు కలిసే అసలు తత్వాన్ని నిర్దేశిస్తున్నాయి. కాబట్టి అర్థము అసలు తత్వంలో సగభాగమే అవుతుంది. ఇలా అసలు తత్వంలో సగభాగంగా ఉన్నటువంటి అర్థం యొక్క స్వరూపమే అమ్మవారు అని ఇంకో అర్థం. కాళిదాసు అయ్యవారిని అమ్మవారిని వరుసగా వాక్కు అర్థాలతో పోల్చి పితరౌ అనే ఒకే ఒక పదంలో ఇమిడ్చాడు. ఎవరైనా అసలు తత్వాన్ని గురించి ఏదైనా పదాలతో ప్రతిపాదిస్తే సృష్టి మొత్తంలో అలా ప్రతిపాదించబడిన వాడు ఎన్నో వంతో, వాడు ప్రతిపాదించింది కూడా అసలు తత్వంలో అన్నో వంతు అవుతుందని కూడా మనం ఇక్కడ గమనించుకోవాలి. మన శరీరం అనే ఉపాధి తత్వం అనుకుంటే లోపల ఉండే చైతన్యము తత్వాధిక. పరమాత్మ అనే తత్ మనలోని త్వము రెండు ఒకటైనప్పుడు మనకు అమ్మ అర్థమవుతుంది. అది ఏ తత్వమర్థ స్వరూపిణి అని ఈ నామానికి అర్థం. అది ఏ తత్వమర్థ స్వరూపిణి అని ఈ నామం యొక్క అర్థం అన్నమాట.
తర్వాతి నామం సామగాన ప్రియ. సామగానమునందు ప్రీతి కలది అని. ప్రాణసామవేద అన్నదాన్ని బట్టి సామవేదము ప్రాణం లాంటిది. ఈ ప్రాణము శ్వాస మీద ఆధారపడి ఉంటుంది. ఈ శ్వాసలోని ఉచ్ఛ్వాసంలో సో, నిశ్వాసంలో హం ఉంటాయి. ఈ ఉచ్ఛ్వాస నిశ్వాసాత్మక శ్వాసలో సోహం అనే గానమే సామవేదం. ఇది ప్రతి జీవిలో నిరంతరం జరుగుతూనే ఉంటుంది. ఈ సామగానము ఆ జీవి ప్రమేయంతో జరిగేది కాదు. జీవుల పట్ల వెనుక ఉన్న అమ్మవారి అనుగ్రహము, అనురాగం వల్లనే సామవేదం సూచించే ఈ సామగానం జరుగుతుంది. కాబట్టి అమ్మవారు సామగాన ప్రియ. ఇంకా శబ్దంలోని నాదాన్ని తెలుసుకునేదానికి పాట, మంత్రం, జపం, స్తోత్రం అంటారు. లలితా సహస్రనామం చదివేటప్పుడు ఒక తాళము, ఒక లయ వస్తుంది. అలా నాదంలో నుండి గానం తెలుసుకోవాలి. దానినే సామగానం అంటారు. సామగానం వల్లే నాదరూప, బిందు రూపాన్ని మనం తెలుసుకోగలం. మనలోని తత్ తెలుసుకోవాలంటే సామగానం ద్వారా తెలుసుకోవాలి. త్యాగరాజస్వామి వారు, ముత్తుస్వామి దీక్షితుల వారు సంగీతంలోనే అమ్మవారిని గ్రహించగలిగారు. సామవేదమంతా సంగీతపరమైంది. ప్రతి యజ్ఞం జరిగేటప్పుడు ముఖ్యంగా నలుగురున్నారు. వారు ఎవరంటే ఉద్గాత, హోత, అధ్వర్యుడు, బ్రహ్మగారు. ఉద్గాత సామగానం చేస్తాడట. ఆ గానం వల్ల యజ్ఞము పరిపూర్ణము అవుతుందట. సామమనగా లొంగ తీసుకొనుట అని మరొక అర్థం. సాత్విక లక్షణం ఉన్నవారు సామానికి లొంగుతారనమాట. మన ఆలోచనలు రుక్, మన ఆచరణలు యజస్సులు, మన ప్రాణము సామము అన్నారు. సామగాన ప్రియ అనగా ముఖ్య ప్రాణ ఉపాసన చేస్తే సంతోషించే తల్లి అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామం సౌమ్య అంటే సోమేశ్వర స్వరూపిణి అని అర్థం. పరమేశ్వరి చంద్రమండలంలో ఉంటుంది. యజ్ఞంలో సోమలత రూపంలో ఉంటుంది. అందుచేత సౌమ్య అనబడుతోంది. సుమ సమానమైన లక్షణం గలది అని అర్థం. సోమపానమనగా సురాపానం అనుకుంటారు. అలా అనుకోవడం అజ్ఞానం. సోమలత ఓషధి. యజ్ఞాలలో ద్రవ్యము, సోమలత అంటే రసము. ఈ రసము మూలాధారం నుండి సహస్రారానికి ప్రాకిపోయే చిదేకరస రూపిణి అయిన కుండలిని అనబడే లత. ఉమాస్వరూపమైన పరమేశ్వరుడి రూపంగా ఉన్నదే సౌమ్య. భగవత్ సాధన చేసేప్పుడు సౌమ్యము అవుతాం. ఎప్పుడూ భగవత్ సాధనలో ఉండేవారికి ఆయువు పెరుగుతుంది. అంటే ఆ సమయంలో ఊపిరి సౌమ్య స్థితిలో ఉంటుంది. సోమేశ్వర స్వరూపిణి సౌమ్య అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామం సదాశివ కుటుంబిని.
అంటే సదాశివుని కుటుంబానికి చెందినది అమ్మ అని. సదాశివుని భార్య అయిన ఉమాదేవి సమస్త జీవకోటి శివభక్తుల కుటుంబం. పైవాడు సదాశివుడు, క్రింద ఉండేది ఆయన కుటుంబం. ఈ అనంత విశ్వానికి నాయకురాలు అమ్మ, నాయకుడు అయ్య. సదాశివుని కుటుంబంలో శివుడు బ్రహ్మము. శివుని వాహనమైన నంది ఆనంద స్వరూపం కలది. అమ్మ శ్రీమాత ఇచ్ఛా జ్ఞాన క్రియాశక్తి స్వరూపిణి. సింహము అమ్మవారి వాహనంగా ఉంది. గణపతి సకల విద్యాస్వరూపుడు. వారి వాహనము యుక్తితో కూడినటువంటి ఎలుక. సుబ్రహ్మణ్యుడు సర్వశక్తిమంతుడు. ఆయన వాహనము సప్త ఆకాశాలందు విహరించగల మయూరం. ఈ కుటుంబం నందు అందమున్నది, ఆనందమున్నది, విద్య, శక్తి, సామర్థ్యం ఉన్నది. వారికి లేనిది లేదు. వారి ఆవాసము సర్వసంపదల ఆలవాలమైనటువంటి ఉత్తమోత్తమమైన కైలాస శిఖరం. ఈ కుటుంబాన కలహాలు లేక సమభావమే వ్యాప్తి చెంది ఆనంద నిలయంగా ఉంటుంది. సదాశివ కుటుంబ పరివార చిత్రము ప్రతి ఎంటా ఉండవలసినటువంటి చిత్రం. ఆ సదాశివుని ఇల్లాలుగా అమ్మవారు ఆ కుటుంబానికే చెందింది కావడం వలన అమ్మ సదాశివ కుటుంబిని అయింది. అదే ఈ నామానికి అర్థం. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః.